Sir, మీ స్పెషలైజేషన్లోని రోబోటిక్ సర్జరీ గురించి చూసాము. సో దాని గురించి మీరు చెప్పండి.
రోబోటిక్స్ ఏంటంటే అండి, టోటల్ నీ రీప్లేస్మెంట్లో మనం ఇక్కడ వాడుతున్నాం. నీ రీప్లేస్మెంట్లో ఏంటంటే మనం బోన్ కట్స్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
బోత్ ఫీమర్, ఆ తొంటి ఎముక, తర్వాత నీ బోన్లో కూడా, టిబియాలో కూడా. సో అదేంటంటే ఆ రోబోటిక్ ఏమో మనకి మెజర్మెంట్స్ తీసుకుంటుంది అనమాట. అప్పుడప్పుడు మనం బై హ్యాండ్ చేసినప్పుడు ఏమవుద్దంటే మనం ఐ బాలింగ్తో చేస్తూ ఉంటాం. అక్కడక్కడ కొన్ని డిగ్రీస్, కొన్ని ఎంఎల్ కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. రోబోటిక్ ఏంటంటే కరెక్ట్గా అది మెజర్ చేస్తుంది కాబట్టి వాటికి ఏంటంటే మనం రోబోటిక్ చేసినప్పుడు ఫస్ట్ ఒక ఇది ఉంటుంది సెన్సారు, అది ఆ బోన్లో పైన కింద కొన్ని స్పాట్స్లో పెడితే అది మెజర్మెంట్ ఆ 3D structure create చేసి మనం ఎంత కట్ చేయాలో, ఏ యాంగిల్లో చేయాలో మనకు కరెక్ట్గా చెప్తుంది అనమాట.
ఓకే. ఓకే.
సో అదే దానికే అది ఆ సా ఉంటుంది, ఆ సా ఆ రోబోటిక్ కనెక్ట్ అయి ఉంటుంది, అదే కనెక్ట్ చేస్తుంది అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు కట్ కూడా ఎగ్జాక్ట్గా వస్తుంది, బ్లడ్ లాస్ కూడా తక్కువ ఉంటుంది. ఇలా చేయడం వల్ల పేషెంట్ రికవరీ కూడా తొందరగా ఉంటుంది, ఎక్స్రే కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దాని అడ్వాంటేజ్ ఉంటే షార్ట్ టర్మ్, మీడియం టర్మ్లో కూడా చాలా స్టడీస్లో దాని మీద అడ్వాంటేజ్ ఉందని తెలిసింది. ఫస్ట్ మనకి నావిగేషన్ అని ఉండేది, ఇప్పుడు అలాగా సెకండ్ థర్డ్ జనరేషన్ అలా పెరిగి పెరిగి ఇప్పుడు ఇంకా మంచి క్వాలిటీ రోబోటిక్స్ ఇప్పుడు మనకి మార్కెట్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు రోబోస్ ఉన్నాయి, స్మిత్ అండ్ నెఫీది ఉంది, జాన్సన్ అండ్ జాన్సన్ వెలీస్ది కూడా ఉంది.
ఓకే. ఓకే.
సో మనకి రెండు రోబోస్ ఇక్కడ మన హాస్పిటల్లో ఉన్నాయి.
ఓకే సార్, రోబోటిక్ సర్జరీ అంటే డాక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా, లేదంటే రోబోట్సే సర్జరీ చేస్తాయా?
ఇప్పుడు మనకి ఆర్థోపెడిక్స్లో రోబోటిక్స్ అంటే ఏంటంటే మనం మెయిన్గా నీ రీప్లేస్మెంట్లో బోన్ కట్స్ చేస్తాం. సో దానికి మనకి ఎగ్జాక్ట్గా అది కట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. కానీ ఇన్సిషన్ ఇవ్వడం, ఆపరేషన్ చేయడం, ఆ సైడ్ చేయడం, అదంతా అంతా మనమే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఓన్లీ ఆ బోన్ కట్స్ దగ్గరే పర్ఫెక్ట్గా చేస్తుంది, యాంగిల్ చేస్తుంది. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి టెక్నికల్ ఎర్రర్ ఆస్పెక్ట్ తగ్గిపోతుంది. తర్వాత అది క్లియర్గా చేయడం వల్ల మనకి బ్లడ్ లాస్ కూడా తగ్గి పేషెంట్ రికవర్ అవుతారు అనమాట. అదే మనం జనరల్ సర్జరీలో తీసుకుంటే అబ్డామినల్ వచ్చే సర్జరీ అయితే పూర్తిగా అదే చేస్తుంది. వాళ్ళు ఒక మానిటర్ దగ్గర వాళ్ళు గైడ్ చేస్తుంటే అదే చేసుకెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
ఆర్థోపెడిక్లో అయితే మనమే చాలా చేయాల్సి వస్తుంది పూర్తిగా ఆల్మోస్ట్. ఆ కట్స్ దగ్గరే మనకి నీట్గా గైడ్ చేసి పర్ఫెక్ట్గా వచ్చేట్టు చేస్తుంది.
ఓకే. ఓకే సార్, రోబోటిక్ సర్జరీ వల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా?
యా, రోబోట్స్ అంటే ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు రోబో పనిచేయకపోవచ్చు. పని చేయకపోతే మనం ఏంటంటే బ్యాకప్ పెట్టుకోవాలి. ఓపెన్ సర్జరీ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా బ్యాకప్ పెట్టుకుంటే మంచిది. అప్పుడప్పుడు అది టెక్నికల్గా అయినా ప్రాబ్లం వచ్చినా, అది సరిగ్గా చేయకపోయినా, ఎర్రర్ అని మనకు అనిపించినా అప్పుడప్పుడు కట్ చేసే ముందు మనం కూడా చెక్ చేస్తాం అది.
ఓకే.
సో మనకేమైనా అది ఏమైనా ప్రాబ్లం అయినట్టు ఏమైనా అవ్వచ్చు కదా, మిషన్ కదా, because it's software, so issue అవ్వచ్చు.
అవునవును.
అలాంటప్పుడు మనం ఓపెన్గా జిగ్స్ కూడా రెడీగా పెట్టుకుంటాం. So that is always advisable. అప్పుడు అలాగైనప్పుడు మనం వెంటనే ఓపెన్కి షిఫ్ట్ చేసేసి మనం మన ఐ బాలింగ్తో మనం రొటీన్గా కన్వెన్షనల్ టెక్నిక్తో మనం చేసేయచ్చు. సో అది ఎప్పుడు బ్యాకప్ ఉంచుకోవాలి.
దానివల్ల పేషెంట్కి ఏమి ఇబ్బంది లేదు కదా సార్?
పేషెంట్ ఏమి ఉండదు కదా, ఎందుకంటే మనం బ్యాకప్ పెట్టుకున్నాం కదా. సో మనం కట్స్ మనం ఎక్కడైతే అయిందో మనం అక్కడ నుంచి కంటిన్యూ చేసేస్తాం. సో పేషెంట్కి ఏమి ఇబ్బంది ఉంది, కానీ పేషెంట్కి చెప్పాలి.
ముందే పేషెంట్కి ఇలా చేస్తున్నాం, రిస్క్స్ ఇలా అవ్వచ్చు, తర్వాత అప్పుడప్పుడు మనం ఓపెన్గా కూడా చేస్తాం. ఎలాగో surgery open, but by hand కూడా అప్పుడప్పుడు అదైనా ఇష్యూ వస్తే టెక్నికల్ మనం ఇలా చేస్తాం అని చెప్తాం. సో బేసిక్గా పేషెంట్ వరకు అయితే మనకి వాళ్ళకి ఏమి పెయిన్ వైజ్ కానీ రికవరీ వైజ్ ఏ ఎఫెక్ట్ ఉండదు.
ఉండదు. ఓకే.
సో ఇప్పుడు నేను చెప్పాను కదా రోబోటిక్తో అప్పుడప్పుడు ఇలా ఇష్యూ, అది చాలా రేర్ అండి. ఎప్పుడో కొన్ని వందల వేల ఆపరేషన్లు ఒకసారి ఇప్పుడు అవుతుంది.
ఓకే.
ఓకే, సో మనకి స్టడీస్లో చూసినా కూడా. సో అందుకే అది చెప్తాం, లైక్ మనం ఏ ఆపరేషన్ చేస్తే కూడా కాంప్లికేషన్స్ చెప్తాం కదా. ఆర్థోపెడిక్స్లో జనరల్గా ఇన్ఫెక్షన్ ఉంటుంది, న్యూరోవాస్కులర్ ఇంజరీ, ఇలాగ స్టిఫ్నెస్ ఇది చెప్తాం.
అవును.
దాంతోపాటు ఇది కూడా స్మాల్ పర్సంటేజ్ అంతే. So but more vast number of కేసెస్లో ఏ ఇష్యూ ఉండదు, నీట్గా అయిపోతుంది ఆపరేషన్. సో అది యాజ్ మన పేషెంట్కి చెప్పాలి కాబట్టి అవ్వచ్చు అని చెప్తాం as a precautionary measure. But we take all the precautions to make sure ఈ ఒక మాల్ ఫంక్షన్ అయినా కూడా మనం వెంటనే ఓపెన్ కన్వెన్షనల్ టెక్నిక్లో షిఫ్ట్ అయిపోవడానికి.
Okay. ఓకే.